ఇలవేల్పు – అమ్మ చేతిలో నిలిచిన వెలుగు. రోజూ ఇంటి పనుల్లో మునిగి ఉండే మా అమ్మ చేతుల్లో మైనకంగా పచ్చగా మిరుమిట్లే నవ్వు ఉండేది. కానీ అందులో ఒక అలసట కూడా తప్పకుండా కనిపించేది. మేమంతా తన చేతులమీదగా పెరిగాం. కానీ ఒక్కసారి కూడా “నాకొద్దు” అనే మాట ఆమె నోటి నుంచి వినలేదు. ఒక రోజు రాత్రి అమ్మ నిద్రపోతూ తలకిందిగా ఒరిగిపోయినట్టు అనిపించింది. తొలిసారి మేమంతా బెదరిపోయాం. ఆసుపత్రి చుట్టూ పరుగులు పెట్టాం. అప్పుడు గుర్తొచ్చింది, అమ్మకు విశ్రాంతి ఎప్పుడూ ఇవ్వలేదని. ప్రేమ ఇచ్చాం కానీ మనస్ఫూర్తిగా “నువ్వు ఎంతో గొప్పదానవి అమ్మా” అని ఒక్కసారి చెప్పలేదు. ఆ రోజు నుంచే ప్రతి శనివారం అమ్మకు ఇలవేల్పు ఇచ్చాం. ఆ రోజు ఆమె పుస్తకం చదువుతుంది, సినిమాకు వెళ్లుతుంది, లేక మంచిగా నిద్రిస్తుంది. మేము మాత్రం తనకు తిండి పెట్టడం, ఇంటిని సాఫీగా ఉంచడం, ఇవన్నీ మేమే చూసుకుంటాం. అమ్మ నవ్వు ఇప్పుడు మరింత ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే మా ఇలవేల్పు ఆమెకే అంకితం.